గ్యారేజీకి సంబంధించిన కార్మికులు ఎవరైతే ఉన్నారో వారి సమస్యలను పరిష్కారం చేయాలని చాలా రోజులుగా సంబంధిత కాంట్రాక్టర్ని మేము కోరుతున్నాం. అయినా కూడా కార్మికుల పట్ల, కార్మికుల జీతభత్యాల పట్ల కాంట్రాక్టర్ వ్యవహరిస్తున్న తీరుకు నిరసనగా ఈరోజు డిపో వద్ద కార్మికులతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టి అలాగే డిఎం గారికి మెమొరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే అయ్యప్ప సొసైటీ కాంట్రాక్టర్ ఉన్నాడో బసవరాజు, ఇతను కాంట్రాక్టర్ వచ్చినప్పటి నుంచి కూడా కార్మికుల దగ్గర అకౌంట్ ఓపెన్ చేసి తెలివిగా ఆ యొక్క పాస్బుక్లు, ఏటీఎంలు అతని దగ్గర తీసి పెట్టుకొని ప్రతి నెల వారి వారి అకౌంట్లలో జీతం చేస్తా జమ చేస్తున్నట్టుగా ఆర్టీసీ డిపో మేనేజర్కి చూపెట్టి వారి వారి అకౌంట్లలో డబ్బులు వేసి తిరిగి అతని దగ్గర ఉన్న వారికి సంబంధించిన ఏటీఎం పాస్బుక్ల ద్వారా, ఏటీఎంల ద్వారా డబ్బులు విత్డ్రా చేసుకుని ఒక మనిషికి మాత్రమే ఒక లక్ష రూపాయలు తొంభై వేలు వేసి మీరందరూ జీతం పంచుకోండి అనేటట్టుగా ఈ బసవరాజు అనే కాంట్రాక్టర్ ప్రవర్తిస్తున్నాడు. మరి దీనికి సంబంధించి ఇంతకు ముందు కూడా మేము బసవరాజుతో మాట్లాడాం. అతను ఎటువంటి పరిస్థితుల్లో రెస్పాండ్ అవ్వడానికి ఇష్టపడట. కావున ఈరోజు మేము డిపో దగ్గరకు వచ్చి కార్మికుల సమక్షంలో డిపో మేనేజర్ గారిని కలిసాం. వెంటనే ఎవరైతే ఈ అయ్యప్ప సొసైటీకి సంబంధించిన బసవరాజు కాంట్రాక్టర్ ఉన్నాడో అతని పైన వెంటనే చర్యలు తీసుకొని అతన్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలని, కార్మికుల నుంచి కాజేసిన అనాపైస్తో సహా తిరిగి అతని దగ్గర వసూలు చేయాలని, అవసరమైతే మేము న్యాయ పోరాటం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా డిపో మేనేజర్ గారికి తెలియజేశాం. అలాగే డిపోలో పనిచేస్తున్న స్వీపర్లు గత మార్చి నెలలో రావాల్సిన జీతం ఎంతవరకు రాలేదు. దీనిపైన కూడా మేము డిఎం గారిని కలిసాం. కలిసి మెమొరాండం ఇవ్వడం జరిగింది. డిఎం గారు స్పందించి వెంటనే అతని పైన, కాంట్రాక్టర్ పైన మేము చర్యలు తీసుకుంటాం, న్యాయబద్ధంగా జీతం పడేటట్టుగా మేము ఏర్పాటు చేస్తాం. అలాగే మార్చి నెలలో ఏదైతే పెండింగ్ ఉందో ఆ జీతాన్ని కూడా మేము వెంటనే వేసే ఏర్పాటు చేస్తామని కూడా డిపో మేనేజర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ కాంట్రాక్టర్ బసవరాజు ఉన్నాడో ఇతని పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐటీయూసీ మదనపల్లి నియోజకవర్గం తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.